అందరికీ నమస్కారం అండి. నేను ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఆడపిల్లను. స్కూలు మాస్టారిగా పనిచేసిన మా నాన్నగారు నా చిన్నప్పుడే చనిపోయారు. అమ్మ సంగీత పాఠాలు నేర్పుతూ అక్కను, నన్ను, తమ్ముడిని చదివించుకుంది. ఇప్పుడొచ్చిన సమస్యల్లా అక్క పెళ్లి గురించి. అక్క ప్రేమించిన అతను బాగా డబ్బు, హోదా ఉన్నవాడు. అక్కను కోడలిగా చేసుకోవడానికి అతని తల్లిదండ్రులు ససేమిరా ఒప్పుకోలేదు. ఇంక పెళ్లి మీద ఆశ వదులుకోవలసిందే అని అనుకుంటూ ఉండగా ఒక అతను అనుకోకుండా మా జీవితాలని అద్భుతంగా మార్చేశాడు. ముఖ్యంగా నా జీవితంలో. అతని గురించి చెప్పాలంటే ముందు నా గురించి చెప్పుకోవాలి. నేను అందగత్తెనేం కాదు, అత్తసరి అందచందాలున్న 20 ఏళ్ల చిన్నదాన్ని. గొప్ప పనులేం చేయలేను, గొప్ప ఆలోచనలు నాకేం రావు. సీదాసాదాగా జీవితం గడిచిపోతే చాలు. నాకున్న పరిమితులేమిటో నాకు తెలుసు. ఎన్నో అవస్థలు పడుతూ ఉద్యోగం చేసేది చిన్నప్పుడే తండ్రిని కోల్పోయిన మమ్మల్ని ఎంతో కష్టపడి చదివించి ఇంత వాళ్లను చేసిన తల్లిని ఇక నుంచైనా మనశ్శాంతితో ఏ కష్టం లేకుండా సంతోషంగా చూసుకోవటానికి. జీతం పెంచమని అడగలేక మరో ఉద్యోగం దొరికింది, 10 రోజుల్లో ఉద్యోగం మానేసి మరో కంపెనీలో జాయిన్ అవ్వబోతున్నాను అని చెప్పడమే నేను చేసిన పెద్ద తప్పు. అమ్మా, సార్ పిలుస్తున్నారమ్మా అన్నాడు అటెండర్. డిక్టేషన్ ఇచ్చినవి కంప్యూటర్లో టైప్ చేసి ప్రింటౌట్ తీసి ఇచ్చావా? ఈమెయిల్స్ చూసావా? తాను చెప్పిన వాళ్లకి ఫోన్ కనెక్షన్ ఇవ్వలేదే? టపాల్ స్టార్ట్ అవుట్ చేసి బ్రీఫ్ నోట్ పెట్టలేదే? లక్ష పనులు చెప్తాడు, అవన్నీ చేయలేదేమిటి అని నవ్వుతూనే అడుగుతాడు. ఇబ్బంది పడుతూ తలంచుకోవాల్సి వస్తుంది. ఎండీ దగ్గర స్టెనో ఉద్యోగం. ఎండీకి 25 ఏళ్లుంటాయి. ఎంతో అందంగా ఉంటాడు. అదే ఇబ్బంది తనకు. అతని వైపు తెరిపారా చూడాలంటే తొట్రుపాటు పడిపోతుంది. అతన్ని కన్నార్పకుండా చూడాలి అనిపిస్తుంది. అదే మాయోగాని అతన్ని చూడగానే చూపులు వాలిపోతాయి. గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఏ 50 ఏళ్ల వాడైతే మొహమాటం లేకుండా జీతం పెంచమని అడిగేసుండేది. అనురాగ్ దగ్గర స్టెనోగా పనిచేయడం అందమైన అనుభవమే. అద్దె గదిలో వంట చేసుకోవడం, రద్దీగా ఉండే సిటీ బస్సులో ఆఫీస్కి అవస్థ పడుతూ వెళ్లడం, సాయంత్రం వరకు ఆఫీస్లో చాకిరి, ఊపిరి సలపని పని. ఇన్ని ఇబ్బందులున్నా అనురాగ్ని తలుచుకోగానే అన్నీ మర్చిపోతుంది. అప్పుడప్పుడు ప్రేమలో పడుతున్నట్లు అనిపిస్తుంది. అతన్ని ఆరాధనగా చూడటం తప్పితే ఎప్పుడూ శృతి మించలేదు, శృతి తప్పలేదు. మొదట్లో అతని వర్క్ కల్చర్ నచ్చేది కాదు. పని విషయంలో డెవిల్లా ఉండడంతో అతనంటే అయిష్టత ఉండేది. ఆ అయిష్టత నుంచి ఇష్టం పుట్టుకొచ్చింది. ప్రేమలో పడ్డాక ప్రతి క్షణం అపూర్వంగా ఆహ్లాదంగా ఉంటుంది. అతని జ్ఞాపకాలన్నీ మధురంగా ఉంటాయి. అయితే అంతా వన్ వే ట్రాఫిక్. మనస్సులోనే మధుర భావనలు. ఎంత ప్రయత్నించినా ఆ ప్రేమ భావనల నుంచి బయటపడలేకపోతూ ఉంది. ఇప్పుడు పెద్ద ఇబ్బంది వచ్చి పడింది. రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చేసింది పెద్ద పోజు పెట్టి. బాస్ రిజైన్ చేయొద్దు అని అంటాడేమో అనుకుని, జీతం పెంచుతా ఈ కంపెనీలోనే ఉండిపోండి అంటాడేమో. మరో 2 రోజులే ఈ కంపెనీలో పనిచేసేది. గట్టిగా ప్రయత్నిస్తే మరో ఉద్యోగం దొరక్కపోదు. మరో ఉద్యోగం దొరకడానికి 5-6 నెలలు పడుతుంది. జీతం రాదు. ఇంటికి డబ్బెలా పంపాలి? అనురాగ్కి దూరం అవ్వాలి. మరో పెద్ద ఇబ్బంది. పర్చేజ్డ్ ట్రబుల్ అంటే ఇదే మరి. కొని తెచ్చుకున్న సంకటం. ఎండీ రూంలోకి వెళ్ళింది. కంప్యూటర్ స్క్రీన్ మీద ఏదో స్టేట్మెంట్ దీక్షగా చూస్తున్నాడు అనురాగ్. నీలం రంగు షర్టు, ముదురు గోధుమ రంగు కోటు, నెక్టైలో అందంగా ఉన్నాడు. మరోసారి అనుకుంది, మనసుకు నచ్చిన వ్యక్తి మనోహరంగానే కనిపిస్తాడు. నవ్వుకుంది. ఏం శృతి, ఎటు ఉద్యోగం మానేస్తున్నానా అని ఈ 2 రోజులు ఆఫీస్కి రాకుండా ఇంట్లో కూర్చోకు. I have got lot of work with you. నుదుటి మీద పడిన జుట్టును ఎడం చేత్తో సర్దుకుంటూ అన్నాడతను. కూర్చోమని చెప్పడే. ఓ 5 నిమిషాలు ఎదురుగా కూర్చోబెట్టుకుని ఆఫీస్ విషయాలు కాకుండా ఏ సినిమా సంగతో హైదరాబాద్ సంగతులో మాట్లాడొచ్చుగా. కూర్చో, please be seated comfortably. Coffee తెప్పించాడు. అతని ఎదురుగా కూర్చుని కాఫీ చప్పరించడం, తన గదిలో పడుకుని తను కనే కలల్లో అదొకటి. సరిగ్గా కూర్చో, ముళ్ళ మీద కూర్చున్నట్లు కూర్చుంటావే, నిన్నేం తినేసేయంలే అన్నాడతను. బిత్తర చూపులు చూసింది. అతన్ని తినేసేటట్లు చూసింది తను. అతను గమనించాడో లేదో గాని, your resignation letter accepted అన్నాడతను. గుండెల్లో రాయి పడింది. తల వాల్చేసింది. గుండెల్లో దిగులు గూడు కట్టుకుంది. Are you okay అన్నాడతను తన చేతిని తాకుతూ. ఈ పరిస్థితిలో కాకుండా మరోసారి అయినా తాకినట్లయితే ఎంతో ఆనందపడేది. ఆ మృదు స్పర్శను తలుచుకుంటూ ఎన్నో కలలు కనేది. పొంగి పొర్లి వస్తున్న దుఃఖాన్ని అదుపులో పెట్టుకుంది. Any problem? Relax, you take rest, పర్వాలేదు చెప్పండి అనగలిగింది. జైన్ ఇండస్ట్రీస్ ఎండీకి కనెక్షన్ ఇవ్వు. ఆ నెంబర్ బాగా నోటెడ్. అనురాగ్ ఆయనతో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. KC Jain is on the line sir. MD chambers నుండి బయటికొచ్చింది. మరో 2 రోజుల తర్వాత. ఆ తర్వాత ఏం చెయ్యాలి? ఇంటికి తిరిగి వెళ్ళడమే. మళ్ళీ మరో ఉద్యోగం దొరికే వరకు పల్లెటూళ్ళలో కాలక్షేపం చేసి తిరిగి రావాలి. ఉద్యోగం దొరుకుతుందో లేదో. ఎందుకు ఉద్యోగం మానేశావంటే అమ్మకి ఏం సమాధానం చెప్పాలి? ఎండి రూంలోకి వెళ్ళింది. మీట్ మిస్ వనప్రియ, నీ ప్లేస్లో వస్తున్న స్టెనో. రేపు ఈ అమ్మాయి నీ క్యూబ్కి వస్తుంది. నీ జాబ్ చార్ట్ వనప్రియకు చూపించు. నీ పీసీ పాస్వర్డ్ ఆమెకు చెప్పు. ఎల్లుండి నుంచి ఆమె పనిచేస్తుంది. ఓకే? వనప్రియ తనకంటే అందంగా చలాకీగా ఉంది. అనురాగ్ను బుట్టలో వేసుకుంటుందేమో. తన గురించి ఆ అమ్మాయికి చెప్పుకుపోతున్నాడు.
మరో ప్రపంచంలోకి అడుగు పెట్టబోతోంది శృతి. చాలా మంచి పిల్ల. తల వంచుకుని ఎప్పుడూ పనిచేస్తూ ఉంటుంది. నేనేం ఉద్యోగంలో నుంచి తీసేలేదుండోయ్. ఆమె మరో ఉద్యోగం వెతుక్కుంది. నువ్వు చేరబోయే కంపెనీ పేరేమిటన్నావు? తన వైపు చూస్తూ అడిగాడు. పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్లయింది. ఆకృతి హోమ్ నీడ్స్ అంది గొంతు పెగుల్చుకుని. శృతి హోమ్ నీడ్స్ అన్నాడు అనురాగ్ నవ్వుతూ. వెటకారమా, పరిహాసమా? ఆఫీస్కి వచ్చే ముందు గట్టిగా నిర్ణయించుకుంది అనురాగ్కి చెప్పాలని. తను ఈ కంపెనీలోనే పనిచేయాలి అనుకుంటున్నట్లు, రాజీనామా లేఖ ఉపసంహరించుకోబోతున్నట్టు. అంతా తలకిందులయ్యింది. ఇప్పుడేమీ చెప్పలేదు ఆ విషయం. ఆఖరి రోజు మరణదండన విధించిన వాడికైనా చివరి కోరిక ఏమిటి అని అడుగుతారు. అనురాగ్ తనను అడగొచ్చు కదా, మా కంపెనీలోనే పనిచేయి, నువ్వు కనిపించకపోతే నాకేం తోచదు. అతను అలా అంటే ఎంత సంతోషపడుతుంది. అతను కోటీశ్వరుడు, 4-5 కంపెనీలకు అధిపతి. తనకంటే అందమైన అమ్మాయిలకు ఉద్యోగాలిచ్చి ఎదురుగా కూర్చోబెట్టుకోగలడు. అయినా అతను అలాంటి వాడేం కాదు. అందమైన అమ్మాయిలతో ముచ్చటలాడటం కోసం చిత్రలేఖన విద్య నేర్చుకున్నాను అంటాడు గాలిబ్. అలాంటి పిచ్చివాడేం కాదు అనురాగ్. వ్యాపారం చేసేవాళ్లు అమ్మాయిలతో కబుర్లు చెప్తూ కాలం గడిపితే లాభాలు గోవిందా కొడతాయి. అయినా అతని గురించి నాకెందుకు? అతని మంచి చెడ్డలు నేనెందుకు బేరీజు వేయాలి? అతని గొడవ నాకెందుకు? బస్సు టికెట్టు తీసుకోవాలి, రూంలో సామాన్లు సర్దుకోవాలి, అన్ని పనులు కొలిక్కొస్తే రాత్రికి నగరం నుంచి బయటపడాలి. స్నానం చేస్తూ ఉంటే అనురాగ్ గుర్తుకొచ్చాడు. ఇష్టపడే మగాడిని తలుచుకొని పడతి ఉండదు కదా. స్నానం తొందరగా ముగించి తల నిండా కనకాంబరాలు పెట్టుకుని ఆకుపచ్చ చీర కట్టుకుని వసంత శోభను వెంటబెట్టుకుని వెళ్ళినట్లుగా ఆఫీస్కి వెళ్ళింది. మదిలో ఏదో ఆశ. అనురాగ్ తన ఆఫీస్లోనే పనిచేయమంటాడు. వెళ్ళొద్దు అని బతిమాలతాడు, బామాలతాడు. అతని గదిలోకి వెళ్ళగానే ఆఖరి రోజు కాబోలు అన్నాడు అనురాగ్. శృతి మొహంలోని కాంతులు 1000 వోల్టుల బల్బు కాంతి 0 వోల్టు బల్బు కాంతిలోకి మారిపోయినట్లు అనిపించింది. రాత్రి నాకు నిద్ర పట్టలేదు అన్నాడతను. మదిలో ఏదో ఆశ. ఎందుకు? నిన్ను ముద్దు పెట్టుకోవాలనే ఊహ మనస్సులోనే మెదిలేసరికి రాత్రంతా నిద్ర పట్టలేదు అంటాడేమో. అలా అనలేదతను. నీ ప్లేస్లో వచ్చే వనప్రియ కోపప్ కాగలదా? వర్క్ బాగా చేయగలదా లేదా అన్న ఆలోచనలతో రాత్రి నిద్ర పట్టలేదు అన్నాడు అనురాగ్. Business mind. తనను అల్లుకుపోవాలని తీయటి ముద్దులిచ్చి కమ్మటి కబుర్లు చెప్తాడా అతను? తన పిచ్చిగాని. Okay, wish you all the best. చేయి చాపాడతను షేక్ హ్యాండ్ ఇవ్వడానికి. శరీరం సహకరించడం లేదు అతని చేతికి తన చేతిని ఇవ్వడానికి. తను ఆమె బిడియాన్ని గమనించాడు. రెండు చేతులతో నమస్కరించాడు. అనురాగ్ అతని ఛాంబర్లో నుండి బయటికొచ్చాడు. అంతా అయిపోయింది. కొండలు అడవులు దాటుకుని పెద్ద చెరువు పక్కనే ఉన్న పల్లెటూరు చేరుకుంది. అయిన వాళ్ల మధ్యలో సొంత ఊరు చేరుకునేసరికి ప్రాణం లేచొచ్చినట్లు అనిపించింది. మరమ్మతులు చేసిన ఇల్లు, చుట్టూ ప్రహరీ గోడ, ఇంటి ముందు రకరకాల పూల మొక్కలు, ఇల్లు స్వరూపమే మారిపోయి ముచ్చటగా కనిపించింది. ప్రశ్నార్థకంగా అమ్మ వైపు చూసిందామె. నువ్వు పంపిన డబ్బుతోనే ఇల్లు మరమ్మతు చేయించానే అంది అమ్మ. ఉన్న డబ్బంతా ఖర్చు పెడితే రేపటి సంగతి ఎలా? అక్క పెళ్లి చేయొద్దు, తమ్ముడిని కాలేజీలో చేర్పించాలి, చదివించాలి, ముందు ముందు డబ్బు అవసరం ఉంటుంది కదా అంది శృతి కొంచెం దిగులుగా. నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కదా, మీ బాస్ కూడా మంచివాడని ఉత్తరాల్లో పొగుడుతూ రాస్తూ ఉంటావు అంది అమ్మ. మరో మాట మాట్లాడలేకపోయింది శృతి. తొలి సంధ్య వెలుగులు, పాలు తాగి చెంగు చెంగున గంతులు వేసే లేగదూడలు, గుడి గోపురం మీద వాలే పావురాళ్ళు, పూల మొక్కల మీద చేరే పిట్టల కిలకిలా రావాలు, ధ్వజస్తంభం గంటల మోతలు, ఊరికి ఆనుకుని ఉన్న అరటి తోటలు, కొబ్బరి తోటలు, ఊరి చుట్టూ చుట్టలు చుట్టుకుని నిద్రపోతున్న పాములా కనిపించే వాగుని చూస్తూ ఉంటే మనసులో గూడు కట్టుకున్న దిగులు దూదిపింజలా ఎగిరిపోయింది. పుస్తకాలే స్నేహితులయ్యాయి. చలం, బాలగంగాధర్ తిలక్, బుచ్చిబాబు, గైడీ మొపాసా, ఆల్బర్ట్ మొరావియో పుస్తకాలు చదువుతూ ఉంటే వెన్నెల బాటలో పరుగులు తీస్తున్నట్లు అనిపించింది. ఆ పుస్తకాలలోని పాత్రలను ఆరాధిస్తుంది. కానీ అతను ఎదురు నిలబడితే ధైర్యంగా తలెత్తి చూడలేదు అతని కేసి. మునిమాపు వేళ ఇంటి ముందు నిలబడ్డ అనురాగ్ని చూసి ఆశ్చర్యపడింది శృతి. అతను ఈ పల్లెటూరు ఎందుకొచ్చాడో అర్థం కాలేదు. పూల మొక్కల దగ్గర నిలబడి అమ్మతో బాగా పరిచయం ఉన్నవాడిలా మాట్లాడుతున్నాడు. అతను భుజానికి తగిలించుకున్న బ్యాగ్ని చనువుగా తీసుకుని ఇంట్లోకొచ్చేసింది అక్క. ఎప్పుడూ ఊహల్లో విహరించడమేనా? వచ్చిన చుట్టాన్ని పలకరించే పనిలేదా అన్నాడతను. మన చుట్టాలబ్బాయేనే, వరసకు నీకు మేనమామ కొడుకవుతాడు. మన ఇంటి అడ్రస్ చూసే అతను నీకు ఉద్యోగం ఇచ్చాడు. అమ్మ తనకు తెలియని కొత్త విషయం చెప్తున్నదిప్పుడు. అదేం లేదత్తయ్యా, మీ అమ్మాయి తెలివితేటలు పరీక్ష చేశాకే ఉద్యోగం ఇచ్చాను అన్నాడతను. మరి ఉద్యోగం మానేస్తానంటే అతను ఎందుకు వారించలేదు? ఇప్పుడేవో కబుర్లు చెప్తున్నాడు. అయినా అతని గొడవ నాకెందుకు? వనప్రియ బాగా పనిచేస్తున్నదా? ఆ అమ్మాయి అతనికి దగ్గరైందేమోనన్న అనుమానం బుర్రను తొలిచేస్తూ ఉంటే ఆ ప్రశ్న అడిగింది. ఆ అమ్మాయి అంటే ఎందుకు నీకు ఈర్ష్య? నన్ను ప్రేమిస్తున్నావా? అతను దగ్గరకొచ్చి అడిగాడు. మళ్ళీ నన్ను ప్రేమిస్తున్నావా? అదేం లేదు అంటూ కొంచెం దూరంగా జరిగింది. ఆమె మాటలు అబద్ధాలని అతనికి అనిపించాయి. చిలిపిగా నవ్వాడతను. వంటింట్లో నుంచి అమ్మ పిలవడంతో వాళ్ళ సంభాషణ ఆగిపోయింది. మరుసటి రోజు అనురాగ్ ప్రయాణమయ్యాడు హైదరాబాద్ తిరిగి వెళ్ళిపోవడానికి.
శృతి తల్లితో బాగా చనువుగా మాట్లాడుతున్నాడు. తన కబుర్లతో అక్కని తమ్ముడిని నవ్విస్తున్నాడు. అప్పుడు తెలిసింది వీళ్లతో అతనికి ఇంతకు ముందే పరిచయం ఉంది అని. మా ఇంటికి వచ్చిపోతూ ఉంటాడని తనకు తెలియకుండా ఇంటి మరమ్మతులు అతనే చేయించుంటాడు. మరో 2 రోజులు అతను ఉండిపోతే బాగుండును అనిపించింది. శృతి కళ్ళు ఉప్పెనకు ముందు సముద్రంలో కదలాడుతూ ఉన్నాయి. రాత్రంతా కుండపోతగా వర్షం, రోడ్డంతా బురదతో నిండి ఉంది. తనతో మాట్లాడింది తక్కువే. అతను కళ్లతోనే మాట్లాడుతున్నట్లు అనిపిస్తోంది. నువ్వు పక్కన నిలబడితే సన్నజాజి పరిమళం నన్ను చుట్టుముట్టేసినట్లు అనిపిస్తోంది అన్నాడతను వెళ్ళబోయే ముందు. అమ్మ టీకప్పు అతనికిచ్చింది. కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అక్కడ నిలబడలేక బయటికొచ్చేసింది. ఊళ్ళో నుంచి తమ్ముడు పరిగెత్తుకుంటూ వచ్చి, అక్క వాగు పొంగుతున్నదట, అక్క 2 రోజులు ఊళ్ళో నుంచి బయటికి వెళ్లే మార్గమే లేదట. తమ్ముడి మాటలు వినగానే ప్రాణం లేచొచ్చినట్లు అనిపించింది శృతికి. లోపలికి పరిగెత్తింది. ఈ రోజుకి ఆగిపోయినట్లే. వాగు పొంగుతున్నదట, మీ ప్రయాణం. ఆమె గొంతులో సంతోషం అతను పసిగట్టాడు. ఆ రాత్రి వరండాలో మంచం వేసుకుని పడుకున్నాడు అనురాగ్. శృతికి నిద్ర పట్టలేదు. వాతావరణం బాగా తెరిపించింది. పగలు కూడా బాగా ఎండ కాసింది. వాగు ప్రవాహం కూడా తగ్గుముఖం పట్టిందట. తెల్లవారితే అతను వెళ్ళిపోతాడు. మళ్ళీ వస్తాడో రాడో. నిద్ర పట్టలేదు. తలుపు తీసుకుని బయటికొచ్చిందామె. వెన్నెల పూల మొక్కల్ని వాటేసుకుని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. అనురాగ్ పడుకున్న మంచం దగ్గరకు వెళ్ళి అరగంట నిలబడింది. అతనిలో కదలిక లేదు. వెన్నెల వెలుగులో స్పష్టంగానే కనిపిస్తున్నాడు. అలికిడికి అలికిడి కాకుండా మంచం పట్టె మీద కూర్చున్నాను. ఆ రాత్రంతా అలాగే కూర్చుండిపోవాలి. అతనికి మెలకువ వచ్చింది. ఆమెని గమనించినట్లున్నాడు. అప్పుడు నేను మెల్లిగా I love you with all my heart అన్నాను. నేనంటే నీకు ఇష్టమని ఎప్పుడో తెలుసు. మీ అమ్మగారికి 6 నెలల క్రితమే వచ్చి మీ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నానని చెప్పాను. నీకు మరో చోట ఉద్యోగం రాలేదని కూడా తెలుసు. నీ గుండెల్లో దాగి ఉన్న ప్రేమ వాగు పొంగి పొర్లాలని, నీ అంతట నువ్వే మనసు విప్పి చెప్పాలని ఇన్నాళ్లు ఓపిక పట్టాను. నా నిరీక్షణ ఫలించింది అన్నాడు అనురాగ్. కానీ అక్క పెళ్లి జరగకుండా మన పెళ్లి ఎలా అంటున్న శృతి మాటకు అడ్డొస్తూ, మీ అక్క ప్రేమించింది ఎవరినో కాదు, మా అన్నయ్య. అవునా? శృతి ఆశ్చర్యపోయింది. అయితే మీ ఇంట్లో వాళ్ళు మన పెళ్ళికి కూడా ఒప్పుకోరేమో? ముందు ఒప్పుకోలేదు. తర్వాత మీ కుటుంబం గురించి ఆరా తీస్తే మీరు మాకు బంధువులవుతారని, నువ్వు మా కాబోయే వదినకు చెల్లెలివని తెలిసింది. వరసకు నేను నీకు బావను. ఇక అప్పటి నుండి నేను నిన్ను గమనిస్తున్న కొద్దీ ముందు ఇష్టంగా, తరువాత ప్రేమగా మారింది.
మన బంధుత్వం గురించి మా నాన్నకి చెప్పి పెళ్లికి ఒప్పించాం. మన ఇద్దరి పెళ్లిళ్ళు ఒకే రోజు, ఒకే ముహూర్తాన, ఒకే పందిట్లో అంగరంగ వైభవంగా జరుగుతుంది అంటున్న అనురాగ్ని సిగ్గుతో చుట్టుకుపోయింది శృతి. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.